అందరికీ కూడా నమస్కారం. వ్యవసాయానికి సంబంధించి చాలా రోజులుగా వీడియో చేద్దామని అనుకుంటా ఉన్నాను. అది అలాగే పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. కొద్దిగా సమయాన్ని కేటాయించి కూడా వ్యవసాయం పైన నాకు తెలిసినటువంటి కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా మీ ముందుకు పంచుకోవాలనుకుంటున్నాను. వ్యవసాయాన్ని మనం చేయాలి అని అనుకున్నప్పుడు పెద్ద కఠోర శ్రమ పడాల్సిన అవసరం ఏం లేదు. ప్రధానంగా మేలు రకమైనటువంటి నేల, సాగునీరు, తర్వాత వచ్చేసి మంచి విత్తనాలు, దాని తర్వాత వచ్చేసి క్రిమి సంహారక మందులు అంటే పిచికారీ చేసేటువంటి మందులు, ఎరువులు. ఈ ఐదింటిని మనము వివిధ రకాలుగా మేలైనటువంటి రకాలను ఎంచుకోవడంలోనే వ్యవసాయం అధిక దిగుబడులను పొందడానికి ఆస్కారం ఎంతైనా ఉంది. ఒకటిగాన ఆలోచన చేస్తే నేలను రెడీ చేసుకోవడానికి అనేక రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అవి సేంద్రియ ఎరువులు కానీ, లేకపోతే పశువుల ఎరువులు కానీ, పచ్చిరొట్ట ఎరువులను, వీటన్నిటిని వేసి నేలను సారవంతంగా చేయడం, ఇది ఒక భాగం. రెండవది వచ్చేసి సాగునీరు. నీటిని తక్కువ వాడకంతో అధిక నేలకు లేకపోతే అధికంగా వేసినటువంటి సాగు భూమికి అందించడానికి ఉండేటువంటి 5-6 రకాలు చెప్తాను. మామూలుగా పాత పద్ధతి చేల్లో చిలకలు తోలి చేసుకోవడం ఒక పద్ధతి, డ్రిప్ ఇరిగేషను, స్ప్రింక్లర్సు. ఇప్పుడు వచ్చేసి చాలా అధునాతనమైనటువంటి టెక్నాలజీతోని చిన్నగా ఒక పైపుకి హోల్స్ అన్నీ కూడా ఉంటాయి. వాటి ద్వారా కూడా మంచి డ్రెంచింగ్ చేసుకోవడం వల్ల వాటర్ బాగా పుష్కలంగా కూడా అందించుకోవచ్చు. నీటి తక్కువ ఉన్నా కూడా పంటను పండించుకోవడానికి ఆస్కారమైనటువంటి ఒక మార్గం. థర్డ్ వచ్చేసి విత్తనం. ఇక్కడ చాలా జాగ్రత్తగా ప్రచారాలన్నాము లేకపోతే వివిధ రకాలైనటువంటి అడ్వర్టైజ్మెంట్లు అన్నింటినీ చూసి మనం మేలు రకమైనటువంటి విత్తనాలను గాన ఎంచుకోకపోతే చాలా ప్రమాదంలో పడేటువంటి ఆస్కారం ఉంది. నువ్వు నేలను రెడీ చేసినా లేకపోతే దానికి సంబంధించినటువంటి అన్నిటినీ రెడీ చేసుకున్నా కూడా మేలు రకమైనటువంటి జాతి విత్తనాలను గాన మనం గాన ఎంచుకోకపోతే చాలా ఇబ్బందులు పడేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఎంత వీలైతే అంతవరకు విత్తనం ఎంపికలో చాలా మెలకువలు, జాగ్రత్తలు ఉన్నాయి. వీటి గురించి కూడా సపరేట్గా ఒక వీడియో చేస్తాను. తర్వాత వచ్చేసి క్రిమి సంహారక మందులు. క్రిమి సంహారక మందుల్లో మనం కానీ చూసుకున్నట్టయితే 3 రకాలుగా విభజించుకోవాలి. 3 రకాలుగా. ఒకటి రసం పీల్చేటువంటి రసం పీల్చేటువంటి క్రిములకు కొట్టేటువంటి ఒక మందు, నమిలి కొరికి తినేటువంటి వాటికి పిచికారీ చేసేటువంటి మందులు, తెగుళ్ళలో వచ్చినటువంటి వాటికి కొట్టేటువంటి మందులు, ఈ మూడు రకాల మందులు. తర్వాత వచ్చేసి కలుపు మందులు. ఎరువుల పిచికారీ మందులకు వచ్చేపటికి నాలుగు రకాలుగా ఉంటాయి. ఒకటి కలుపు మందులు, రెండు వచ్చేసి రసం పీల్చేటువంటివి, మూడు వచ్చేసి కొరికి తినేటువంటివి, నాలుగు వచ్చేసి తెగులు. ఈ నాలుగిటి కూడా మనం ఎప్పుడు పిచికారీ చేయాలన్నా కూడా పంటను చూసిన తర్వాతనే, పంట పొలంలో ఆ రోజు చూసిన తర్వాతనే మనం ఏ మందు కొట్టాలి, పంటలో ఎలాంటి నష్టం జరుగుతూ ఉంది అనేటువంటిది వచ్చిన తర్వాతనే మనము పిచికారీ చేయడానికి మందు ఎంపిక అనేటువంటిది చేసుకోవాలి. పూర్తి భిన్నంగా ఉంటుంది. లైవ్లోకి వెళ్తే ఏముంటుందంటే, ఫలానా పుల్లయ్య ఈ మందు కొట్టాడు కాబట్టి నేను కూడా ఇదే మందు కొట్టాలి, నా పొలానికి బాగా మంచిగా వస్తుంది. కాబట్టి ఇలాంటి పద్ధతి అనేటువంటిది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఖర్చు కూడా అధికంగా అయ్యేటువంటి ఇది ఉంది. కాబట్టి రైతుకు ఎంత మారకున్నా కూడా ఖర్చు తగ్గాలి అని అంటే మనం రైతు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే మన పొలాన్ని మనం సందర్శించినామా లేదా, సందర్శించి మన పొలంలో జరుగుతున్నటువంటి పరిణామం ఏంది, రసం పీల్చి మొక్క మొత్తము ఎదుగుదల లేకుండా ఇదైపోతూ ఉందా, లేకపోతే కొరికి తిని పంట మొత్తం ఆకులు మొత్తం దగ్గరికి పోయి కాండం పెరుగుదల లేదా, లేకపోతే కాయకుళ్ళు కానీ వేరుకుళ్ళు కానీ ఆకుపైన మచ్చలు కానీ ఇలాంటివన్నీ వచ్చి పంట మొత్తం కూడా ఇబ్బందిగా పడుతుందా అనేటువంటి అంశాలన్నింటిని కూడా పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసిన తర్వాత మనము ఎరువుల మందుకు లేకపోతే ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి, పెస్టిసైడ్ షాప్కి వెళ్ళి మందులను చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కలుపు మందులు కొట్టేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాగా ఈ ప్రధానమైనటువంటి ఈ 4-5 అంశాలతోనే వ్యవసాయం చాలా ముడిపడి ఉంది. ఎందుకంటే ఈ అంశాలపైన మనకు ఏమాత్రం అవగాహన లేకపోయినా కూడా చాలా వరకు చాలామంది వీడియోల రూపకంగానో లేకపోతే వెబ్సైట్లలో చాలామంది చాలా రాశారు. వాటిని అనుసరించి మనం వ్యవసాయాన్ని చాలా ఈజీగా చేయొచ్చు, తక్కువ పెట్టుబడితో. ఉండేదల్లా మ్యాన్ పవర్ లేకపోయినా కూడా మెకనైజేషన్ చాలా ముందడుగులో ఉంది ఎక్కడైనా కూడా. మన ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా వ్యవసాయం పైన చాలా మెకనైజేషన్స్ వచ్చినాయి, కలుపు తీసే యంత్రాలు వచ్చినాయి, పంట కోసే మిషన్లు వచ్చినాయి. ఒకే వ్యక్తితోనే ఒక వ్యక్తి రెండు కాళ్ళు చేతులు బాగా కూడా పనిచేస్తే దాదాపుగా 2 నుండి 3 ఎకరాలు ఏ ఒక్కరి సహాయం లేకుండా కూడా ఈ రోజుల్లో పంట పండించుకోవచ్చు. కాబట్టి ఇంత అధునాతనమైనటువంటి టెక్నాలజీలో ఉండి కూడా రైతులు ఎందుకోసం నష్టపోతూ ఉన్నారంటే, ఇందాక ఒక విషయం అనుకున్నాను చూడు, క్రిమిల మందులు కొనేటప్పుడు ఫలానా పుల్లయ్యకి పనిచేసినటువంటిది మన దానికి పనిచేస్తుంది అనేటువంటిది అపోహ మాత్రమే. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా మన పొలాన్ని సందర్శించిన తర్వాతనే మనం ఏ మందు కొట్టాలనేటువంటి డిసైడ్ కావాలి. తర్వాత రోగ నిర్ధారణ అనేటువంటి చాలా ముఖ్యం. రోగ నిర్ధారణ ఏంటి, దాని నివారణ చర్యలు ఏంటి అనేటువంటి తెలుసుకున్నాకనే మందుల ఎంపిక అనేటువంటి జరగాలి. తర్వాత ఎరువులను మొక్కకు అందించడానికి వివిధ రూపాల్లో వివిధ ఎరువులను రికమెండేషన్ చేసుకోవాలి. అందరూ కూడా ఏం చేస్తారంటే మొదటి నుండి లాస్ట్ వరకు 20-20-0-13 అనేటువంటి రకాల మందులు మాత్రమే ఇస్తారు. 14-35 ఉంది, 10-26 ఉంది, ఇలాగే సేంద్రియ ఎరువుల్లో ఆర్గానిక్ పొటాష్ దొరుకుతూ ఉంది, లేకపోతే కర్బనం అత్యధికంగా ఉండేటువంటి ఎరువులు, ఇవన్నీ కూడా దొరుకుతూ ఉన్నాయి. వీటిని వివిధ రూపాల్లో అందించాలి. ఇప్పుడు మనం ఏవైతే ఈ 5 పాయింట్లు మనం మాట్లాడుకున్నామో వీటన్నిటి గురించి కూడా ప్రతిరోజు ఒక్కొక్క వీడియో చేస్తూ వస్తాను. నేలను ఎలా రెడీ చేసుకోవాలి, సెకండ్ నేలను ఎలా రెడీ చేసుకోవాలి, తక్కువ ఖర్చుతోని నేల ఎలాగ రెడీ అవుతుంది, లేకపోతే చౌడు భూములు ఉన్నటువంటి వాటిని మేలైనటువంటి రకాలుగా ఎలా మార్చుకోవాలనేటువంటి విషయాన్ని క్లుప్తంగా ఒక వీడియో చేస్తా. రెండవది వచ్చేసి నీళ్లు, సాగునీరు అందించడానికి ఎలాంటి మెలకువలు తీసుకోవాలనేటువంటిది ఒక వీడియో చేస్తా. థర్డ్ వన్ ఎరువులు, మనం ఇందాక ఫర్టిలైజర్ ఎరువులు కానీ నేలలో వేసేటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో ఎన్ని రోజులకు ఏ ఏ రకమైనటువంటి మందులు వేస్తే మంచిది, నేలకు అనుగుణంగా ఎలాగా వేస్తే మంచిది అనేటువంటిది ఒక వీడియో చేస్తా. తర్వాత వచ్చేసి పిచికారీ చేసేటువంటి మందులు, అవి ఏ రోజుకి తగ్గట్టుగా ఆ పంట పైన ఏవేవి చేసుకోవాలనేటువంటి కూడా క్లుప్తంగా కూడా మీకు వివరిస్తాను. ఫోర్త్ వన్ వచ్చేసి రేట్లు. మార్కెట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది చాలా ముఖ్యమైనటువంటిది. రేట్లు లేక చాలామంది ఇక్కడ నుండి ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతా ఉంది, ప్రధానంగా 4-5 ప్రాంతాల్లో ఉండేటువంటి మార్కెట్లు రేట్లు కానీ తెలిసి ఉన్నట్టయితే మనం మన దగ్గరలో ఉండేటువంటి మార్కెట్లో అమ్ముకొని మనం ఎంతో కొంత లాభాన్ని ఆర్జించవచ్చు. కాబట్టి వీటన్నిటి గురించి కూలంకుషంగా మీకు తర్వాత నెక్స్ట్ బ్లాగ్స్ నుండి కూడా కంటిన్యూగా వీడియోస్ ఉంటాయి. ఆసక్తి గల వారందరూ కూడా ఈ వీడియోని వీక్షించినటువంటి వారందరూ కూడా పక్క వారికి కూడా తెలియజేయండి. వ్యవసాయంలో అనేక రకాలమైనటువంటి విషయాలన్నింటిని కూడా కూలంకుషంగా చర్చించుకుందాం. Wait and see next blog. అందరికీ కూడా నమస్కారం. వ్యవసాయానికి సంబంధించి చాలా రోజులుగా వీడియో చేద్దామని అనుకుంటా ఉన్నాను. అది అలాగే పోస్ట్పోన్ అవుతా వస్తుంది. కొద్దిగా సమయాన్ని కేటాయించి కూడా వ్యవసాయం పైన నాకు తెలిసినటువంటి కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా మీ ముందుకు పంచుకోవాలనుకుంటున్నాను. వ్యవసాయాన్ని మనం చేయాలి అని అనుకున్నప్పుడు పెద్ద కఠోర శ్రమ పడాల్సిన అవసరం ఏం లేదు. ప్రధానంగా మేలు రకమైనటువంటి నేల, సాగునీరు, తర్వాత వచ్చేసి మంచి విత్తనాలు, దాని తర్వాత వచ్చేసి క్రిమి సంహారక మందులు అంటే పిచికారీ చేసేటువంటి మందులు, ఎరువులు. ఈ ఐదింటిని మనము వివిధ రకాలుగా మేలైనటువంటి రకాలను ఎంచుకోవడంలోనే వ్యవసాయం అధిక దిగుబడులను పొందడానికి ఆస్కారం ఎంతైనా ఉంది. ఒకటిగాన ఆలోచన చేస్తే నేలను రెడీ చేసుకోవడానికి అనేక రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అవి సేంద్రియ ఎరువులు కానీ, లేకపోతే పశువుల ఎరువులు కానీ, పచ్చిరొట్ట ఎరువులను వీటన్నిటిని వేసి నేలను సారవంతంగా చేయడం, ఇది ఒక భాగం. రెండవది వచ్చేసి సాగునీరు. నీటిని తక్కువ వాడకంతో అధిక నేలకు లేకపోతే అధికంగా వేసినటువంటి సాగు భూమికి అందించడానికి ఉండేటువంటి 5-6 రకాలు చెప్తాను. మామూలుగా పాత పద్ధతి చేల్లో చిలకలు తోలి చేసుకోవడం ఒక పద్ధతి, డ్రిప్ ఇరిగేషను, స్ప్రింక్లర్సు. ఇప్పుడు వచ్చేసి చాలా అధునాతనమైనటువంటి టెక్నాలజీతోని చిన్నగా ఒక పైపుకి అన్ని హోల్స్ అన్నీ కూడా ఉంటాయి. వాటి ద్వారా కూడా మంచి ట్రెంచింగ్ చేసుకోవడం వల్ల వాటర్ బాగా పుష్కలంగా కూడా అందించుకోవచ్చు. నీటి తక్కువ ఉన్నా కూడా పంటను పండించుకోవడానికి ఆస్కారమైనటువంటి ఒక మార్గం. థర్డ్ వచ్చేసి విత్తనం. ఇక్కడ చాలా జాగ్రత్తగా ప్రచారాలన్నము లేకపోతే వివిధ రకాలైనటువంటి అడ్వర్టైజ్మెంట్లు అన్నింటిని చూసి మనం మేలు రకమైనటువంటి విత్తనాలను గాన ఎంచుకోకపోతే చాలా ప్రమాదంలో పడేటువంటి ఆస్కారం ఉంది. నువ్వు నేలను రెడీ చేసినా లేకపోతే దానికి సంబంధించినటువంటి అన్నిటినీ రెడీ చేసుకున్నా కూడా మేలు రకమైనటువంటి జాతి విత్తనాలను గాన మనం గాన ఎంచుకోకపోతే చాలా ఇబ్బందులు పడేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఎంత వీలైతే అంతవరకు విత్తన ఎంపికలో చాలా మెలకువలు, జాగ్రత్తలు ఉన్నాయి. వీటి గురించి కూడా సపరేట్గా ఒక వీడియో చేస్తాను. తర్వాత వచ్చేసి క్రిమి సంహారక మందులు. క్రిమి సంహారక మందుల్లో మనం గాన చూసుకున్నట్టయితే 3 రకాలుగా విభజించుకోవాలి. 3 రకాలుగా. ఒకటి రసం పీల్చేటువంటి క్రిములకు కొట్టేటువంటి ఒక మందు, నమిలి కొరికి తినేటువంటి వాటికి పిచికారి చేసేటువంటి మందులు, తెగుళ్ళు వచ్చినటువంటి వాటికి కొట్టేటువంటి మందులు. ఈ 3 రకాల మందులు. తర్వాత వచ్చేసి కలుపు మందులు. ఎరువుల పిచికారి మందుల్లోకి వచ్చేపటికి 4 రకాలుగా ఉంటాయి. ఒకటి కలుపు మందులు, 2 వచ్చేసి రసం పీల్చేటువంటివి, 3 వచ్చేసి కొరికి తినేటువంటివి, 4 వచ్చేసి తెగులు.
ఈ నాలుగిటికి కూడా మనం ఎప్పుడు పిచికారీ చేయాలన్నా కూడా పంటను చూసిన తర్వాతనే, పంట పొలంలో ఆ రోజు చూసిన తర్వాతనే మనం ఏ మందు కొట్టాలి, పంటలో ఎలాంటి నష్టం జరుగుతూ ఉందనేటువంటిది వచ్చిన తర్వాతనే మనము పిచికారీ చేయడానికి మందు ఎంపిక అనేటువంటి చేసుకోవాలి. పూర్తి భిన్నంగా ఉంటుంది. లైవ్లోకి వెళ్తే ఏముంటుందంటే, పలానా పుల్లయ్య ఈ మందు కొట్టాడు కాబట్టి నేను కూడా ఇదే మందు కొట్టాలి, నా పొలానికి బాగా మంచిగా వస్తుంది. కాబట్టి ఇలాంటి పద్ధతి అనేటువంటిది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఖర్చు కూడా అధికంగా అయ్యేటువంటి ఇది ఉంది. కాబట్టి రైతుకు ఎంత మారకున్నా కూడా ఖర్చు తగ్గాలి అని అంటే మనం రైతు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే, మన పొలాన్ని మనం సందర్శించినామా లేదా, సందర్శించి మన పొలంలో జరుగుతున్నటువంటి పరిణామం ఏంది, రసం పీల్చి మొక్క మొత్తము ఎదుగుదల లేకుండా ఇదైపోతా ఉందా, లేకపోతే కొరికి తిని పంట మొత్తం ఆకులు మొత్తం దగ్గరికి పోయి కాండం పెరుగుదల లేదా, లేకపోతే కాయకుళ్ళు కానీ వేరుకుళ్ళు కానీ ఆకుపైన మచ్చలు కానీ ఇలాంటివన్నీ వచ్చి పంట మొత్తం కూడా ఇబ్బందిగా పడుతుందా అనేటువంటి అంశాలన్నింటిని కూడా పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసిన తర్వాత మనము ఎరువుల మందుకు లేకపోతే ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళి, పెస్టిసైడ్ షాప్కి వెళ్ళి మందులను చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కలుపు మందులు కొట్టేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాగా ఈ ప్రధానమైనటువంటి ఈ 4-5 అంశాలతోనే వ్యవసాయం చాలా ముడిపడి ఉంది. ఎందుకంటే ఈ అంశాలపైన మనకు గాన ఏమాత్రం అవగాహన లేకపోయినా కూడా చాలా వరకు చాలామంది వీడియోల రూపకంగానో లేకపోతే వెబ్సైట్లలో చాలామంది చాలా రాశారు. వాటిని అనుసరించి మనం వ్యవసాయాన్ని చాలా ఈజీగా చేయొచ్చు, తక్కువ పెట్టుబడితోని. ఉండేదల్లా మ్యాన్ పవర్ లేకపోయినా కూడా మెకనైజేషన్ చాలా ముందడుగులో ఉంది ఎక్కడైనా కూడా. మన ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా వ్యవసాయం పైన చాలా మెకనైజేషన్స్ వచ్చినాయి, కలుపు తీసే యంత్రాలు వచ్చినాయి, పంట కోసే మిషన్లు వచ్చినాయి. ఒకే వ్యక్తితోనే ఒక వ్యక్తి రెండు కాళ్ళు చేతులు బాగా కూడా పనిచేస్తే దాదాపుగా 2 నుండి 3 ఎకరాలు ఏ ఒక్కరి సహాయం లేకుండా కూడా ఈ రోజుల్లో పంట పండించుకోవచ్చు. కాబట్టి ఇంత అధునాతనమైనటువంటి టెక్నాలజీలో ఉండి కూడా రైతులు ఎందుకోసం నష్టపోతా ఉన్నారంటే, ఇందాక ఒక విషయం అనుకున్నాను చూడు, క్రిమిల మందులు కొనేటప్పుడు ఫలానా పుల్లయ్యకి పనిచేసినటువంటిది మన దానికి పనిచేస్తుంది అనేటువంటిది అపోహ మాత్రమే. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా మన పొలాన్ని సందర్శించిన తర్వాతనే మనం ఏ మందు కొట్టాలో అనేటువంటి డిసైడ్ కావాలి. తర్వాత రోగ నిర్ధారణ అనేటువంటి చాలా ముఖ్యం. రోగ నిర్ధారణ ఏంటి, దాని నివారణ చర్యలు ఏంటి అనేటువంటి తెలుసుకున్నాకనే మందుల ఎంపిక అనేటువంటి జరగాలి. తర్వాత ఎరువులను మొక్కకు అందించడానికి వివిధ రూపాల్లో వివిధ ఎరువులను రికమెండేషన్ చేసుకోవాలి. అందరూ కూడా ఏం చేస్తారంటే మొదటి నుండి లాస్ట్ వరకు 20-20-0-13 అనేటువంటి రకాల మందులు మాత్రమే ఇస్తారు. 14-35 ఉంది, 10-26 ఉంది. ఇలాగే సేంద్రియ ఎరువుల్లో ఆర్గానిక్ పొటాష్ దొరుకుతూ ఉంది, లేకపోతే కర్బనం అత్యధికంగా ఉన్నటువంటి ఎరువులు ఇవన్నీ కూడా దొరుకుతూ ఉన్నాయి. వీటిని వివిధ రూపాల్లో అందించాల. ఇప్పుడు మనం ఏవైతే ఈ 5 పాయింట్లు మనం మాట్లాడుకున్నామో వీటన్నిటి గురించి కూడా ప్రతిరోజు ఒక్కొక్క వీడియో చేస్తూ వస్తాను. నేలను ఎలా రెడీ చేసుకోవాలి, సెకండ్ నేలను ఎలా రెడీ చేసుకోవాలి, తక్కువ ఖర్చుతోని నేల ఎలాగ రెడీ అవుతుంది, లేకపోతే చౌడు భూములు ఉన్నటువంటి వాటిని మేలైనటువంటి రకాలుగా ఎలా మార్చుకోవాలనేటువంటి విషయాన్ని క్లుప్తంగా ఒక వీడియో చేస్తా. రెండవది వచ్చేసి నీళ్లు, సాగునీరు అందించడానికి ఎలాంటి మెలకువలు తీసుకోవాలనేటువంటిది ఒక వీడియో చేస్తా. థర్డ్ వన్ ఎరువులు, మనం ఇందాక ఫర్టిలైజర్ ఎరువులు కానీ నేలలో వేసేటువంటి ఎరువులు ఏవైతే ఉన్నాయో ఏ ఏ ఎన్ని రోజులకు ఏ ఏ రకమైనటువంటి మందులు వేస్తే మంచిది, నేలకు అనుగుణంగా ఎలాగా వేస్తే మంచిది అనేటువంటిది ఒక వీడియో చేస్తా. తర్వాత వచ్చేసి పిచికారీ చేసేటువంటి మందులు, అవి ఏ రోజుకి తగ్గట్టుగా ఆ పంట పైన ఏవేవి చేసుకోవాలనేటువంటి కూడా క్లుప్తంగా కూడా మీకు వివరిస్తా. ఫోర్త్ వన్ వచ్చేసి రేట్లు. మార్కెట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది చాలా ముఖ్యమైనటువంటిది. రేట్లు లేక చాలామంది ఇక్కడ నుండి ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతా ఉంది, ప్రధానంగా 4-5 ప్రాంతాల్లో ఉండేటువంటి మార్కెట్లు రేట్లు కానీ తెలిసి ఉన్నట్టయితే మనం మన దగ్గరలో ఉండేటువంటి మార్కెట్లో అమ్ముకొని మనం ఎంతో కొంత లాభాన్ని ఆర్జించవచ్చు. కాబట్టి వీటన్నిటి గురించి కూలంకుషంగా మీకు తర్వాత నెక్స్ట్ బ్లాగ్స్ నుండి కూడా కంటిన్యూగా వీడియోస్ ఉంటాయి. ఆసక్తి గల వారందరూ కూడా ఈ వీడియోని వీక్షించినటువంటి వారందరూ కూడా పక్క వారికి కూడా తెలియజేయండి. వ్యవసాయంలో అనేక రకాలమైనటువంటి విషయాలన్నింటిని కూడా కూలంకుషంగా చర్చించుకుందాం. Wait and see next blog.